INQUILABTV prime time news కి స్వాగతం. ఒక‌ప్పుడు అశోక్ బంగ్లా అంటే భూత్ బంగ్లా. అందులో కేవలం తండ్రి కూతుళ్ళు మాత్రమే ఉండేవారని తెలుగుదేశం పార్టీ నేతలు గుసగుసలాడుకునేవారు. కానీ ఇప్పుడు అదే అశోక్ బంగ్లా సమస్యల పరిష్కారానికి మరీ ముఖ్యంగా కూటమి ఎమ్మెల్యే ఆదితి గజపతిరాజు ప్రత్యేకంగా ఓ గ్రీవెన్స్ సెల్ ను ఏర్పాటు చేయడం విశేషం. అటు జిల్లా వ్యాప్తంగా ఇటు నియోజకవర్గ పరంగా బాధితులు తమ తమ సమస్యలు చెప్పుకోవాలన్నా ఇంతవరకు బంగ్లాలో ఏదో చెట్టు కింద కలిసి చెప్పుకునేవారు. కానీ తాజాగా విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక మాదిరిగానే అశోక్ బంగ్లాలో ఎమ్మెల్యే ఇక నుంచి సమస్యలను నేరుగా తెలుసుకోవడం, బాధితులు నేరుగా ఎమ్మెల్యేను కలిసి తమ సమస్యలను చెప్పుకునేందుకు వీలుగా అశోక్ బంగ్లాలో పడమర వైపు ఉన్న పాత స్థలాన్ని గ్రీవెన్స్ సెల్ కేంద్రంగా తీర్చిదిద్దుతున్నారు. గ్రీవెన్స్ సెల్ లో గాజులరేగ 48వ డివిజన్ పాఠశాల విద్యా కమిటీ తాలూకా అంగన్వాడీ వర్కర్లు తమ గోడును ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి గజపతిరాజుకు చెప్పుకున్నారు.
120 మందికి 60 మందినే ఇస్తున్నారండి.
వాళ్ళకి 600 మంది ఇస్తున్నారు, మాకు 60 మంది ఇస్తున్నారు.
స్ట్రెంత్ అంతా 120 మంది.
60 మందికి ఇస్తున్నారు, పెడుతున్నారు మేడం.
కేవలం వీళ్ళు ఇబ్బంది పెట్టాలని పెడతానమ్మా. ఆ హెచ్ఎం అయితే మటుకు 2000
సంవత్సరాలు నేను దృష్టికి వెళ్ళలేదు. ఎందుకంటే మా చెప్తే ఖాళీలు కావాలి తెలుసు కదా తమకి. మరి అందుచేత ఊరుకుని నువ్వు పట్టించుకో. మేము పెట్టాను ఒకప్పుడు మేము పట్టించుకోము, చంద్రబాబు వచ్చేసారు ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు చేయించాను.
మన పార్టీ రాలేదనేసి మేము
వాళ్ళు వచ్చి కంగారు చేసేసారు.
2002 కానించి వీళ్ళు ఉన్నారమ్మా. స్టార్టింగ్ మనం పెట్టినది చంద్రబాబు నాయుడు పెట్టిన దగ్గర నుండి స్టార్టింగ్ వీళ్ళే, అప్పటి నుండి కూడా వీళ్ళే.
మేము ఉన్నాము.
ఎన్ని ఎవరు వచ్చినా సరే వీళ్ళ జోలికి అయితే రాలేదు.
అది కూడా ఆ ఏజెన్సీ పాత ఏజెన్సీ ఇయ్యాలని వచ్చింది మేడం. అప్పుడు వైసీపీ పార్టీ ఉంది, వాళ్ళు
2006 వాళ్ళు కంగారు చేశారు.
8 అంగన్వాడీ పోస్టులమ్మా. మన గవర్నమెంట్ అప్పుడు ఉండేటప్పుడు కూడా అంగన్వాడీ పోస్టులు కూడా ఆలే, మొత్తం ఆయా పోస్టులు కూడా ఆలే, ఏవి తీసినా అన్నీ కూడా ఆలే, ఏది కూడా లేదు.
వంటకు కూడా ఆలే మేడం. వంటకు కూడా వాళ్ళే, అందరూ ఆలే.
ప్రతిదీ మన గవర్నమెంట్ ఎమ్మెల్యే ఆ తాలూకు మనిషి అవడం వల్ల అక్కడ క్యాండిడేట్ వైసీపీ క్యాండిడేట్ అవడం వల్ల లీడర్షిప్ చేసి ప్రజెంట్ కార్పొరేటర్ అన్నీ కూడా వాళ్ళ ఆధీనంలో పెట్టారు.
బాగోకు వాళ్ళే, అందరూ వాళ్ళే.
మీరు తమరు ఒక్కరోజు మీరు ఖాళీ చూసుకొని పావు గంట మా వార్డుకి కానీ కేటాయించినట్లయితే మీరు సడన్గా వచ్చి అండర్ బ్రిడ్జి దగ్గర నుండి మా ఇంటి దగ్గర నుండి స్కూల్ ఇప్పుడు వీళ్ళు చెప్పింది హాస్పిటల్ అక్కడ ఒకటి ఉందమ్మా, అందులో మెటీరియల్ లేదు, డాక్టర్ లేరు, ఎవరు లేరు.
డాక్టర్ కూడా రావట్లేదు మేడం.
మేము విజిట్ చేయలేము.
లేదండి.
అంటే అది మొన్న ఆ టైంలో మొన్న ఓపెన్ అయిందమ్మా అది.
అవును.
అప్పుడు మనం మీరు ప్రసాద్ గారు నాన్నగారు మేము అందరం తిరగమన్నారు కదా, వెళ్తే అక్కడ హాస్పిటల్ ఫస్ట్ కొత్తనే అప్పుడు ఉందమ్మా. మొన్న ఓపెన్ అయింది అది.
ఓకే.
దానికోసం 1 year అవుతుందమ్మా.
సో అది మనిషిని డెప్యూట్ చేయలేదు.
చేయలేదమ్మా.
చేయలేదు.
అంతకుముందు వచ్చేవారమ్మా, 2 మంత్స్ నుంచి
ఉన్నారు, వచ్చేవారండి.
ఒక సిస్టర్ ఉండి అన్ని షుగర్ టెస్ట్ అన్నీ చూసుకుంటున్నాం.
మొన్న ఒక లేడీకి సీరియస్ చేసింది.
ఆశా వర్కర్లు అసలు ఏం
డాక్టర్ కూడా కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయడం కూడా డాక్టర్ లేరు.
కట్టేసి అది పడేసారు అంతే. దాన్ని ఇవాళ అక్కడ సదుపాయాలు నేను అర్జెంటుగా మనిషి కావాలి, ఒంట్లో బాగాలంటే ఉన్నది కానీ తీసుకెళ్తే ఎవరు లేరు అక్కడ.
ఓకే.
అన్ని దృష్టిలో పెడతాం తల్లి. నాకు మిడ్ డే మీల్స్.
మీరైతే
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.